Welcome to RK organic health care. నేను ఇంతకుముందు కూడా naagamusti చెట్టు గురించి మీకు వీడియో తీయడం జరిగింది. అయితే మీకు ఒక ముఖ్యమైన విషయము, దేశానికి మరియు రాష్ట్రాల్లో ఉండేటటువంటి ప్రతి ఒక్క మనిషికి ఉపయోగపడేటువంటి ఈరోజు మంచి విషయాన్ని మీకు మెసేజ్ చేస్తున్నాను. అందుకని మీరు కంపల్సరీగా చేయాల్సిన పని ఏంటంటే, కొత్త వాళ్ళు చూస్తూ ఉంటే కనుక నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీడియోని అందరికీ ఫార్వర్డ్ అయితే కంపల్సరీ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో. నేను ఇంతవరకు నా యూట్యూబ్లో చేసినటువంటి వీడియోలలో ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకు చెప్తున్నానంటే, చాలామంది కొన్ని నాకు ఫోన్ చేసి చాలా ఇబ్బంది పడిన విషయాలు నాకు ఫోన్ ద్వారా తెలియజేసినారు కాబట్టి నేను ఈ వీడియో చేయడం జరిగింది. అయితే ఈ వీడియో మీరు చివరి వరకు చూడడం అయితే మీరు మర్చిపోవద్దు. నేను పదే పదే చెప్తున్నాను, ఈ వీడియో అయితే మీరు కంపల్సరీగా చివరి వరకు అయితే చూస్తేనే మీకు ఈ వీడియోలో ఉన్నటువంటి సారాంశం మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇందులో నేను రెండు విషయాలు చెప్తున్నాను. ఒకటి, మనిషికి ఏ విధంగా ఈ naagamusti చెట్టు ఉపయోగపడుతుంది, ఏ విధంగా ఈ naagamusti చెట్టుతో చాలామంది ఏ విధంగా సఫర్ అవుతున్నారు, దానివల్ల లాస్ ఏంటి, మీకు యూజెస్ ఏంటి, తర్వాత ఈ చెట్టుని ఎలా కనుగొనాలి, ఈ చెట్టుకు కనుక్కోవడానికి మనం ఏం తీసుకోవాలి, ఎలా మనం చెట్టును గుర్తించాలి అనే దాని మీద కూడా నేను చెప్తున్నాను. మీరు కాబట్టి ఈరోజు పూర్తిగా మీరు తెలుసుకోవాలి. ముఖ్యంగా naagamusti చెట్టు, విషముష్టి చెట్టు అని రెండు రకాలు ఉంటాయి. విషముష్టి అనేది naagamusti చెట్టు కంటే 10 రెట్లు విషపూరితమైనది. ఎందుకంటే naagamusti చెట్టు కంటే 10 రెట్లు విషాన్ని కలిగి ఉంటుంది ఈ చెట్టు, ముష్టి చెట్టు. అయితే ఈ ముష్టి చెట్టు చాలామందికి తెలియని విషయం ఏంటంటే, naagamusti ముష్టి రెండు ఒకటే కదా అని కొంతమంది అంటారు. కొంతమంది ఏంటంటే దాని యొక్క తేడా ఏంటి, ఎలా గుర్తించాలని చెప్తుంటారు. కాబట్టి నేను మీకు వివరంగా చెప్తాను. ఈ యొక్క ముష్టి చెట్టుకు నాగముష్టికి ఫస్ట్ తేడా తెలుసుకోండి. తర్వాత మనకి కలిగే నష్టాలు మీరు ఖచ్చితంగా గుర్తించాలి. ఫోన్లో చాలామంది నాకు ఫోన్ చేసి చాలా బాధపడి ఏడ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి నేను ఈరోజు వీడియో చేయడం జరుగుతుంది.
అయితే నాగముష్టికి ముష్టికి తేడా ఏంటంటే, ముష్టి చెట్టులో విత్తనాలు లావు సైజు కాయలు వస్తాయి. అందులో 2 నుంచి 3, 4 విత్తనాల వరకు ఉంటాయి. ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చు, చెప్పలేము. నాగముష్టి కాయలలో అయితే ఒకే ఒక విత్తనం ఉంటుంది. చెట్టు కాయలన్నీ కోసినా మనకు ఒకే విత్తనం ఉంటుంది. అది మనం గుర్తించాల్సింది. రెండవది వచ్చేసి ముష్టి చెట్టుకు మనం పైన కనుక తోలు అది బెరడు చూస్తే బెరడు మనకు నాగముష్టికి చాలా పతలాగా ఉంటుంది. తర్వాత ముష్టి చెట్టుకు మందంగా వస్తుంది. దీనికి దానికి బెరడులో తేడా ఉంటుంది. మూడో విషయం ఏంటంటే ముష్టి యొక్క చెట్టు యొక్క వేర్లు కానీ తర్వాత ఈ బెరడు కానీ మనం ఇట్లా తీయంగానే కొద్దిగా బ్రౌన్ పసుపు రంగులో మనకు వస్తుంది. ఇది తెలుపు రంగులో ఉంటుంది దీని యొక్క బెరడు. ఇవి మన ముఖ్యమైన పాయింట్లు. తర్వాత ఈ యొక్క విషముష్టి చెట్టు వచ్చేసి చాలా డేంజరస్. దీన్ని తీసుకున్న వాళ్ళు పాయిజన్ గురి అయ్యి వాళ్ళ యొక్క నరాలు, చేతులు, కాళ్ళు చచ్చుబడిపోయి పడిపోతాయి, కోమాలో కూడా వెళ్ళిపోతారు. కాబట్టి అది విషయం చాలామందికి తెలియదు. ఇంకో విషయం ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, చాలామంది భక్తులు ఈ యొక్క srisailam వెళ్ళే వాళ్ళందరూ నాగముష్టి వేర్లు అని చెప్పేసి అక్కడ అమ్ముతున్నటువంటి ప్రతి షాపులో మోసపోయి కొని వాటిని షుగర్ కనికి చెప్పేసి వాడి వాళ్ళు చాలామంది అస్వస్థతకు గురి అయ్యి చనిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ ఎవరికి తెలియదు ఆ విషయము. ఎందుకంటే ఇక్కడ తీసుకొని వచ్చే వాళ్ళు చాలా మోసపూరితంగా జరుగుతూ ఉంది. ఎందుకంటే నాగముష్టి చెట్టు అనేది అడవులలో చాలా రేర్గా దొరికే మొక్క అది. మేము ఇంత అడవులో తిరిగినా కానీ ఎక్కడ పోయినా కానీ నాగముష్టి చెట్టు అనేది ఎక్కడో ఒక్కటో రెండో కనపడతాయి అంతేగాని అవి విరివిగా దొరకవు. అయితే ముష్టి చెట్లు అనేది విచ్చలవిడిగా దొరుకుతాయి, మన ఊరి చుట్టూ కూడా ఉంటాయి. కాబట్టి వీటిని దొరికించుకోవడం చాలా కష్టం, చాలా ఈజీ. కానీ ఒక నాగముష్టి చెట్టును దొరికించుకోవాలంటే చాలా కష్టము. ఎందుకంటే శ్రీశైలంలో ప్రతి షాపు ayurvedic షాప్ అని చెప్పేసి మన దగ్గర మనకు అక్కడ అమ్ముతూ ఉంటారు. అవన్నీ ముష్టి ఏర్లే అవి, కానీ నాగముష్టి కాదు. దయచేసి ఈ పాయింట్ మీకు అర్థం చేసుకోవాలి. కాబట్టి srisailam వెళ్ళే వాళ్ళు తీసుకొని అక్కడికి వెళ్ళి వాళ్ళు షుగర్ కని చెప్పేసి నానబెట్టి తాగడం వల్ల నాకు చాలా ఫోన్లు వచ్చాయి. మేము శ్రీశైలంలో మేము కొన్నాము నాగముష్టి వేరు, మేము దీన్ని నానబెట్టుకొని తాగితే కనుక మావాడు నరాలన్నీ చచ్చుబడిపోయి ఆసుపత్రి ఐసీయూలో ఉన్నాడని చెప్పేసి నాకు ఫోన్ చేయడం జరిగింది.
కాబట్టి దయచేసి శ్రీశైలంలో అమ్మేటువంటి ముష్టి వేర్లు అయితే ముష్టి వేర్లు naagamusti వేర్లు కాదు. కాబట్టి కంపల్సరీగా ఈ విషయం మీకు అందరికీ తెలియాలి, అందరినీ ఈ వీడియో షేర్ చేయాలనే ఉద్దేశంతో నేను ఈరోజు చెప్తున్నాను. దయచేసి వచ్చే భక్తులు, srisailam వచ్చే భక్తులు కంపల్సరీగా naagamusti వేర్లని వాళ్ళు అమ్మితే ఇంకా మీరు దయచేసి కొనవద్దు. ఎందుకంటే మా ఏరియాలో ఉండే వాళ్ళే, ఇక్కడ నేను srisailam అడవుల్లోనే ఉండేది, ఇక్కడ నుంచి కూడా వాళ్ళు వాళ్ళకు వేర్లు సప్లై చేస్తారు. అవన్నీ ముష్టి వేర్లే, నేను దానికి ఖచ్చితంగా చెప్తున్నాను. దయచేసి ఈ యొక్క విషముష్టి వేర్లను మీరు వాడి మీ ప్రాణాలకు ప్రాణాంతకంగా తెచ్చుకోవద్దు. అందువల్ల నేను చెప్పేది ఏంటంటే ముష్టి ఏరు అని చెప్పేసి naagamusti కింద కన్వర్ట్ చేసి అమ్ముతున్నారు చాలామంది. మనకు 99% ఎవరు తీసుకురారు. ఇంకొకటి ఏంటంటే చాలామందికి ఇప్పుడు షుగర్ మీద ప్రతి ఇంట్లో ఒక షుగర్ పేషెంట్ అన్నా ఉండే పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది మన దేశంలో కానీ రాష్ట్రంలో కానీ. కాబట్టి అందరు షుగర్ పేషెంట్లందరూ ఈ యొక్క naagamusti అని చెప్పేసి మభ్యపడి అందరూ కొనడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళకు సేల్ అయితే బిజినెస్ బాగా జరుగుతుంది, కానీ నష్టపోయేది మీరు. దానివల్ల ఎటువంటి షుగర్ తగ్గదు, మీకు నరాలు అయితే సచ్చుపడిపోతున్నాయి, అది కోలుకోవడం కూడా కొంచెం కష్టంగా ఉంటున్నారు జనాలు. అందుకని దయచేసి అది చెప్తున్నాను. ఇంకొకటి ఏంటంటే మీకు యూట్యూబ్లలో కానీ లేకుంటే బయట గురూజీలు కానీ naagamusti వేరును నానబెట్టి కనుక మీరు తీసుకున్నట్లయితే మీకు షుగర్ అనేది నార్మల్ వచ్చేస్తుందని చెప్పేసి మీకు చెప్పడం వల్ల మీకు ఆ విషయం తెలుసుకొని వాళ్ళు మీరు శ్రీశైలంలో దొరికే ఈ వేరు ముష్టి వేరు అని చెప్పేసి మీకు ఒక రౌండ్ రౌండ్గా కట్ చేసి అక్కడ అమ్ముతూ ఉంటారు. వాటిని చూసి మీరు ఇవి naagamusti వేరు అని చెప్పేసి తీసుకొని వెళ్ళడము, వాటిని మీరు వాడడం వల్ల చాలా ప్రమాదంలో పడిపోతున్నారని నేను ఈరోజు బాధతో మీకు వీడియో చేయాల్సి వచ్చింది. కాబట్టి దయచేసి ఇలాంటివి నమ్మొద్దు, మీరు తీసుకోవద్దు. ఒకటి ఏంటంటే షుగర్కి చాలా చాలా రకాల ఔషధ లక్షణాలు ఉన్నటువంటి మొక్కలు ఉన్నాయి. naagamusti మీదనే మీరు పడి దాని ద్వారానే షుగర్ గుడ్డిగా నార్మల్ అవుతుందని చెప్పేసి మీరు ఇట్లాంటి దొరకని వస్తువు గురించి వెతకద్దు దయచేసి. naagamusti వేర్లు అయితే మీకు దొరకదు. ఇది naagamusti వేరు అని చెప్పేసి అమ్మడం అంతా డూపు. కాబట్టి మీకు ఒకవేళ naagamusti కావాలనుకుంటే మీ ఏజెన్సీ ఏరియాలో మీకు దగ్గర ఉన్నటువంటి అడవుల ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళని మీరు కన్సల్ట్ అయ్యి వాళ్ళు గినక నిజాయితీగా మీకు naagamusti వేరు తీసుకొని వస్తేనే మీరు తీసుకోవాలి తప్ప షాపులలో అయితే naagamusti వేరు లేదు. దయచేసి మీరు వాటిని మీరు వాళ్ళు కొని మీరు ప్రాణాపాయం మీద తెచ్చుకోవద్దు. ఎందుకంటే ముష్టి వేర్లు కానీ ఈ యొక్క ముష్టి చెక్క కానీ చాలా డేంజరు. ఇది నాగముష్టి చెక్క కంటే 10 రెట్లు విషపూరితమైనది, నేను మరీ మరీ చెప్తున్నాను. కాబట్టి దయచేసి నాగముష్టి అని చెప్పేసి మీరు కొనవద్దు. నాగముష్టి తేడా చెప్పాను మీకు, నాగముష్టి వల్ల జరిగే అనర్థాలు చెప్పాను. కాబట్టి మీరు కంపల్సరీగా నా వీడియోని మీరు లైక్ చేస్తారని, నా వీడియోని మీరు అందరికీ దాదాపు అందరికీ షేర్కి అయితే కంపల్సరీ చేయండి. నేను చాలా జాగ్రత్తగా, నేను చాలా రోజుల నుంచి దీని మీద విశ్లేషించి మరీ నేను ఈరోజు వీడియో చేయడం జరిగింది. నాకు చాలామంది నాగముష్టి ఏర్లు కావాలని అడిగారు. నా దగ్గర ఉన్నా కానీ నేను నాగముష్టి ఏర్లను ఎవరికి ఇవ్వడం లేదు. సైడ్ ఎఫెక్ట్స్ చాలా వస్తున్నాయి, దానివల్ల చాలామంది ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి నేను ఎవరికే కానీ నాగముష్టి ఏరు అనేది ఇవ్వడం లేదు. దయచేసి నాకు నాగముష్టి వేర్ల గురించి ఫోన్ చేయొద్దు. మీకు అంత కావాలనుకుంటే మీ ఏజెన్సీ ఏరియాలో మీకు దగ్గరున్న వాళ్ళు ఎవరైనా ఇస్తే ఇంకా మీరు తీసుకొని వాడుకోవచ్చు, కానీ నేనైతే చెప్పను. ఎందుకంటే దీనివల్ల ఎఫెక్ట్ చాలా ఉంది. మీకు నాగముష్టి దొరకదు, మీకు వేరే ముష్టి వేర్లు తీసుకొచ్చి మీకు ఇస్తారు. మీకు తెలిసిన వాళ్ళు కూడా వాళ్ళకు కూడా తెలియదు ఎలా ఉంటుందని, వాళ్ళు కూడా మీకు అలా చేయొచ్చు. కాబట్టి దయచేసి ఆ కన్ఫ్యూజన్ నుంచి మీరు బయటపడాలని చెప్పేసి కోరుకుంటూ నేను వీడియో చేస్తున్నాను. చూడండి, సేమ్ ఇలాగే ఉంటాయి ఆకులు కానీ, నాగముష్టికి కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. అలా అంటే వెనక నా వెనక ఉన్నటువంటి చెట్టు ఎలా ఉందో అలాగే నాగముష్టి చెట్టు కూడా ఉంటుంది, అలాగే ఉంటుంది. కానీ సేమ్ టు సేమ్ ఉంటుంది. కానీ నేను ఫస్ట్లోనే ఎలాంటి తేడాలు చెప్పానో ఆ తేడాలు మాత్రమే మీరు గమనించాలి. మీకు అవసరమైతే, లేకుంటే దయచేసి మీకు ఈ యొక్క చెట్టు గురించి మీకు తెలియకుండా మీరైతే బుట్టలో పడొద్దు అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడం జరిగింది. నా వీడియోని మీరు కంపల్సరీగా ప్రతి ఒక్కరికి షేర్ చేస్తారని, ప్రతి ఇంటికి షేర్ చేస్తారని చెప్పేసి ఉద్దేశంతో నేను చెప్తున్నాను. దయచేసి శ్రీశైలంలో దొరికేటువంటి కానీ, లేకుంటే ఎక్కడైనా దేవస్థానంలో ఈ నల్లమల్ల అడవులకు సంబంధించిన దేవస్థానాలలో నాగముష్టి అని చెప్పేసి అమ్మేటువంటి ఎక్కడే కానీ మీరు షాపులలో అయితే కొనొద్దు. భద్రాచలం కానీ, srisailam కానీ, అహోబిలం కానీ, ఎక్కడైనా సరే ఈ ఏజెన్సీ ఏరియాలో మీకు గనుక నాగముష్టి అని అమ్మితే కొనొద్దు. అవన్నీ డూప్లికేటు. మీకు విషముష్టివి, ఈ నార్మల్ ముష్టి యొక్క వేర్లు వాటి యొక్క బెరడునే మీకు అమ్ముతున్నారు. కాబట్టి దయచేసి మీరు అర్థం చేసుకోవాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. Thank you అండి, thank you, bye.